జై గోమాత. మొన్న జరిగిన బక్రీద్కి కుర్బానీ పేరు మీద యాభై వేల గోవులని నరికి చంపేశారు ఈ దుర్మార్గులు. హైదరాబాద్కి ఒకే ఒక ఎంపీ ఉండి ఆ ఎంపీ అండదండలు చూసుకొని యాభై వేల గోవులని చంపేశారు నిర్దాక్షిణంగా, ఇల్లీగల్గా. అందరు చూస్తుండగానే జరిగింది ఇంత దారుణం. మనకు తెలంగాణలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్క ఎంపీ చేసినటువంటి ఈ దుర్మార్గాన్ని ఎవరు కూడా ప్రశ్నించలేరు. నేను యుగ తులసి పార్టీ నుండి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఒక్క అవకాశం యుగ తులసి పార్టీకి ఇవ్వండి. వచ్చే బక్రీద్కి ఒక్క గో కోతకు వెళ్ళినట్టుగా చూపిస్తే వెంటనే మేము ఆ పదవికి రాజీనామా చేస్తామని ఈ సందర్భంగా గోవుల సాక్షిగా చెప్తున్నాం. జై గోమాత.
सपनों का अंबर।